Hello friends, welcome back to my channel. So ఈరోజైతే మన ఛానల్లో bendakaya fry, very basic bendakaya fry అండి. ఎలా చేసుకోవాలో చూసుకుందాం. కొంచెం కూడా జిగురు లేకుండా ఈజీగా డిఫరెంట్ టేస్ట్లో ఏ విధంగా చేసుకోవాలనేది చూసుకుందాం. ఇప్పుడు నేను బెండకాయలని రెండు సార్లు కడిగి తీసుకున్నా అండి. సో మూడోసారి కూడా కడుగుతున్నాను, ఎందుకంటే మందులు ఎక్కువగా కొట్టింటారు. సో కడుక్కొని ఒక కాటన్ క్లాత్తో అయితే తుడుచుకుని పెట్టుకోండి ఒక ప్లేట్లో, ఎందుకంటే జిగురు రాదు నీళ్లు బాగా తుడిస్తే. సో తుడిచాక ఈ విధంగా తొడిమలన్నిటినీ కట్ చేసి చిన్నగా కట్ చేసుకోండి. బెండకాయలను పెద్దగా కట్ చేస్తే సరిగా ఫ్రై అవ్వదన్నమాట. సో ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకోండి. బెండకాయలు నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ తీసుకున్నా, సో అందుకనేసి ఒక ఉల్లిపాయను వేస్తున్నా. సో మీరు ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత అయితే ఒక మిక్సీకి నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే జీలకర్ర ఒక చిటికెడు, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయను తీసుకుందాము. సో అలాగే తప్పనిసరిగా మేము పచ్చిమిరపకాయలని మిక్సీకి వేసేటప్పుడు కొంచెమైనా ఉప్పు వేయాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది, అలాగే చేదుగా అయిపోతుంది పచ్చిమిరపకాయలు అనేది. సో పచ్చగా సో ఈ విధంగా కచ్చా పచ్చాగా అయితే చేసుకుని తీసుకుందామండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం ఆయిల్లోకి. సో ఇప్పుడైతే మనం చిన్నగా కట్ చేసుకున్న బెండకాయలని వేసుకుందాము. వేసేసి మనం high flame to medium flame differentiate చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అలాగని మీడియం ఫ్లేమ్లో పెడితే సరిగా ఫ్రై అవ్వదు, అలాగే జిగురు కూడా అలాగే ఉండిపోతుంది. సో ఒక నాలుగు నిమిషాల పాటు అయితే మనం ఫ్రై చేసుకుందాం బెండకాయలు అనేది. సో అప్పుడు జిగురు పూర్తిగా వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి, ఇక్కడ నేను చూపించినట్టు. సో ఫ్రై చేసుకోండి చేసుకుని మీరు పక్కన పెట్టుకోండి ప్లేట్లో ఎత్తుకుని. సో అదే ఆయిల్లోకి మేము ఉల్లిపాయను వేసి ఫ్రై చేసుకుందామండి. సో ఉల్లిపాయను వేసి ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును వేసేయండి. సో ఆ తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న దాన్ని వేసి కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసుకోండి. సో అలాగే కొంచెం కలుపుకోండి ఉల్లిపాయలు మొత్తానికి. ఇప్పుడు సైడ్లో ఎత్తి పెట్టుకున్న బెండకాయలను వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి, బెండకాయలంతటికి మసాలా పట్టేదాకా. లాస్ట్లో అయితే మనం ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని వేసి ఫ్రై చేసుకుందామండి. సో ఈ విధంగా ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేయండి ధనియా పౌడర్ వేసేసి. ఇదైతే ఫైనల్ టచ్. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వింగ్ చేసుకోండి. సో ఎంతో టేస్టీగా ఉండి ఈజీగా చేసుకునే, కొంచెం కూడా చిగురు లేకుండా చేసుకునే bendakaya fry అయితే రెడీ అయిపోయిందండి. So thank you friends. So ఈ రెసిపీ మీకు ఇష్టమైనట్టయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి కింద కమెంట్ చేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you friends.